అధికార దాహం కొరకు ఎంత ఘోరం, కన్న తల్లిని కన్న తండ్రిని కట్టుకున్న పిల్లల్ని కూడా వదిలిపోయి, అదొక మత్తు. మగువ, అధికారం, మందు, మనీ, ఇవన్నీ మత్తులు. నాలుగు మత్తు. ఈ మత్తు బ్రెయిన్కి ఎక్కితే ఇక వాడు మనిషే కాదు, అయిపోద్ది, ఇక లైఫ్ స్పాయిల్ అయిపోద్ది, అసలు ఏముండదు. వీటన్నిటికంటే ఎక్కువ కిక్కిచ్చేది ఏంటంటే అధికారమే. ఈ అధికారానికి మెయిన్ థీమ్ ఏంటంటే డబ్బే. డబ్బే. డబ్బు మంచిదే, అది వాడే మనిషి మీద ఉంది ఆధారం. డబ్బుకు మనసు లేదు, డబ్బుకు గుణం లేదు, డబ్బుకు కులం లేదు. ఇప్పుడు డబ్బు, ఒకప్పుడు వస్తు మార్పిడే. మీరు జొన్నలు ఇస్తే మేము రైస్ ఇస్తాం, మీరు ఈ వెండి తీసుకొని ఆ వస్తువులు మాకు ఇవ్వండి ఒకప్పుడు. తర్వాత తర్వాత ఇప్పుడు డిజిటల్ ఇండియా అయిపోయింది. ఇప్పుడు డబ్బులు బ్యాంకులో పెట్టుకోవాలన్న భయమే ఉంది, ఎవడు స్కామ్ చేస్తాడో తెలియదు. అందుకనే రియల్ ఎస్టేట్ మీద, భూముల మీద, పొలాల మీద పెడుతున్నారు. అది ఎక్కడికి పోదు కదా. హల్లెలూయా. ఈ మత్తులో నుంచి బయటపడాల. ఆ మత్తులో నుంచి బయటపడేది వివేకం కలిగిన వ్యక్తే.